అందరికీ నమస్తే అండి. ఈ అబ్బాయి పేరు మోక్షజ్ఞ. మోక్షజ్ఞ, ఒకసారి హాయ్ చెప్పు అందరికీ.
హాయ్.
ఈ అబ్బాయి mmpps main karempudi లో, అంటే palnadu డిస్టిక్ karempudi లో పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్నాడండి. అయితే ఈ అబ్బాయి chessలో మాత్రం చిన్నప్పటి నుంచి మంచి నైపుణ్యం అయితే సాధించాడు. మరి ఈ chessని ఎలా నేర్చుకున్నాడు, ఎవరు నేర్పారు అనేది కనుక ఈ అబ్బాయి ద్వారానే మనం తెలుసుకున్నామండి. కాకపోతే ఇలాంటి చిన్న పిల్లల దగ్గర ఉన్న టాలెంట్ని మనం చిన్నప్పటి నుంచి కనుక ఎంకరేజ్ చేసి ప్రోత్సహిస్తే వాళ్ళు తప్పకుండా గ్రాండ్ మాస్టర్ స్థాయిలో కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పిల్లవాడిని అడిగి అసలు ఎలా నేర్చుకున్నావు, ఎవరు నేర్పారు, ఏంది అనేది మనం అడుగుతాం. మోక్షజ్ఞ, ఈ chess ఎలా నేర్చుకున్నావు?
డాడీ నేర్పించారు.
మీ డాడీ నేర్పాడా?
ఎస్.
వాళ్ళ డాడీ తెలుగు టీచర్ అండి. పక్కనే ఉన్న హై స్కూల్లో ఆయన తెలుగు మాస్టర్గా ఉంటాడు. అతను ఈ పిల్లవాడి యొక్క అంటే game మీద ఉన్న స్పిరిట్ని చూసి chess బోర్డు తీసుకొచ్చి నేర్పుతున్నాడు. ఆ మోక్షజ్ఞ, నీకు chess నేర్చుకోవాలని ఎందుకు కలిగింది?
బ్రెయిన్ కోసం.
ఆ ఈ chess నేర్చుకుంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, తద్వారా బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుందని ఈ అబ్బాయి చెప్తున్నాడండి. మరి ఇటువంటి ఆలోచనలు ప్రతి విద్యార్థి కూడా చేయాలి. ప్రతి విద్యార్థి చేస్తేనే ఏదో ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా ఈ పిల్లవాడు చెప్పినట్టుగా బ్రెయిన్ అయితే షార్ప్గానే ఉంటుంది. చదువులో కూడా చాలా చక్కగా రాణిస్తాడండి, చాలా చక్కగా చదువుతాడు. ఒక పద్యం పాడు చెప్పు.
అనగననగరాగ మతిశయిల్లుచునుండు, తినగ తినగ వేమ తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వధాభిరామ వినురవేమ.
చూడండి, చక్కగా తెలుగు పద్యాన్ని కూడా చాలా చక్కగా చెప్పాడు. రకరకాల పాఠశాలలో రకరకాల పోటీలు జరుగుతుంటాయి. ఆ పోటీల్లో కూడా పాల్గొని ఆ పాఠశాల స్థాయిలో కూడా కొన్ని ప్రైజులు గెలుచుకున్న సందర్భాలు అయితే ఉన్నాయండి. అయితే ఈ అబ్బాయి ఆడే విధానాన్ని మనం ఒకసారి గమనిద్దామండి. ఇప్పుడు ఆ మోక్షజ్ఞ స్టార్ట్. చూడండి, అతని ఎత్తులే చాలా గమ్మత్తుగా ఉంటాయి. అసలు ఆ ఎత్తులే చూడండి, ముందే గుర్రాన్ని తీసుకున్నాడు. అంటే గుర్రాన్ని తీసుకున్నాడంటే అతనిలో ఏదో ఒక గొప్ప ఆలోచన ఉందనేది నాకు అర్థమవుతుంది. చూడండి, సగటాన్ని తీసుకొచ్చాడు. అంటే ఎంత షార్ప్గా చిన్నపిల్లలు ఇతని యొక్క స్థాయి, అంటే ఇతని యొక్క ఏజ్ పిల్లలు ఆలోచించి ఆలోచించి స్టెప్పులు తీసుకుంటారు. అంటే ఎంత స్పీడ్గా స్టెప్పులు తీసుకుంటారు అంటే ఎంత బాగా నేర్చుకొని ఉన్నాడు అనేది మనం ఇప్పుడు బాగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఆట ఆడటంలో మాత్రం చక్కగా, అంటే గతంలో కూడా నాతో ఒక కొన్ని ఒక సందర్భంలో ఆడాడు. ఆడి దాదాపుగా ఆ నన్ను ఓడించేంత పోటీ పడ్డాడు. అయితే పిల్లవాడిని ఇతని యొక్క ఆట తీరుని నేను గమనించిన తర్వాత ఏంటంటే, నువ్వు ఇంకా ప్రాక్టీస్ చేయరా, నువ్వు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా నువ్వు ఒక నేషనల్ లెవెల్లో నువ్వు వెళ్ళగలవు అనేది నేను సలహా ఇవ్వడం జరిగింది. కానీ అదే పట్టు మీద అతనైతే ఖచ్చితంగా ఇంటికాడ డైలీ వన్ అవర్ అయినా ప్రాక్టీస్ చేస్తాడంట. దాంతోపాటు సెల్లో కూడా ఉన్న chess ఉంటాయి కదా, దాంట్లో కూడా ప్రాక్టీస్ చేసి ఆడుతుంటాడని నేను ఆడతావా సెల్లో కూడా?
Yes sir.
అది సెల్లో కూడా ఆడతాడంట. అంటే కాన్సన్ట్రేషన్ అనేది ఒక దాని మీద పెడితే ఖచ్చితంగా ఆ పిల్లవాడు చెప్పినట్టుగానే బ్రెయిన్ అయితే షార్ప్గానే ఉంటుంది. అతని ఆట తీరుని మనం గమనించాలి. అయితే ఈ పిల్లవాడి యొక్క టాలెంట్ని తప్పకుండా మిత్రులారా మీరందరూ ప్రోత్సహించి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ పిల్లవాడికి లైక్ షేర్ చేసి ఒక మంచి కామెంట్ని కూడా ఇచ్చి ఎంకరేజ్ చేస్తారని మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఎవరు?
నేను సార్.
నా ఎయిట్ స్టెప్ నేనా?
మీరు మీరు సార్.
రైట్, నేనైతే ఇక్కడ వేస్తున్నాను. అని నాకే ఆలోచించుకోవాల్సి వస్తుంది, వాడంత స్పీడ్గా ఉన్నాడు. నువ్వు ఆడు, నువ్వు ఆడు, నో ప్రాబ్లం, నువ్వు ఆడు, నీ ఆట నువ్వు ఆడుతూనే ఉండు, నేను మాట్లాడుతుంటా, నువ్వు ఆడుతుండు. నేర్చుకుంటే ఏదైనా సరే ఎక్కడా మనకు ఇబ్బంది కలగదండి. అలా ఇబ్బంది కలగకుండా ఆడటమే ఆటలోని ఒక గొప్పతనం అనేది నేను భావిస్తాను. గుడ్. క్యాజిలింగా క్యాజిలింగ్ చేశారు చూసావా?
రాజేంద్ర సార్.
అది కూడా ఆ విద్యార్థికి చాలా అద్భుతంగా తెలిసింది, క్యాజిలింగ్ చేసుకోవచ్చు అనే ఆలోచన కూడా ఉంది. అంటే టోటల్గా దీని మీద అయితే పట్టు సాధించాడు విద్యార్థి, దీని మీద పట్టు సాధించాడు. పట్టు సాధించాడంటే ఖచ్చితంగా దీంట్లో వాడు రాణిస్తాడు. ఇప్పటికి ఎన్ని మెడలు ఉన్నాయి నీకు?
నాలుగు సార్.
ఎక్కడెక్కడ ఆడావు?
గురిజాల మీ అది పిడుగురాళ్ళ, మాచర్ల,
మాచర్ల, గురజాల, పిడుగురాళ్ళ, మాచర్ల,
మళ్ళీ గురిజాల.
మళ్ళీ గురజాల. గురజాల రెండు సార్లు ఆడావు, ఒకసారి పిడుగురాళ్ళ ఆడావు, ఒకసారి మాచర్ల ఆడావు.
Yes sir. Yes sir.
అంటే మీ ఏజ్ గ్రూప్ పిల్లలనా లేక అండర్ సిక్స్టీన్త్ కానీ వాళ్ళతో కానీ పోటీ పడ్డా, పెద్ద పిల్లలతో పోటీ పడ్డావా?
పెద్ద పిల్లలతో కూడా కొన్నిసార్లు గెలిచాను సార్.
పెద్ద పిల్లలతో కూడా కొన్నిసార్లు గెలిచావు. మరి ఎంతమంది టీచర్లు ఓడించావు? మీ నాన్న ఫ్రెండ్స్ ఉన్నారు కదా టీచర్లు, వాళ్ళని ఎంతమందిని ఓడించావు?
Yes sir. వాళ్ళ స్టాఫ్లో అయితే పోయిన సంవత్సరం ఆడాను సార్.
వాళ్ళ స్టాఫ్తో పోయిన సంవత్సరం ఆడావు. ఆ ఎంతమందిని ఓడించావు?
ఏడు మంది sir.
ఏడుగురిని ఓడించారు. దాదాపుగా ఆ స్కూల్లో ట్వంటీ మెంబర్స్ పైన ఉన్నారండి. సెవెన్ మెంబర్స్ని ఓడించాడంట. Very good. అయితే ఆట నేర్చుకొని ఏం అంటే నేషనల్ స్థాయికి వెళ్ళాలని ఆలోచన ఉందా?
Yes sir.
National స్థాయికి వెళ్ళాలి అంటే ఎక్కడ chess పోటీలు ఎక్కడ జరిగినా అక్కడ కంపల్సరీ అటెండ్ అవుతావా?
Yes sir.
ఖచ్చితంగా వెళ్తావు. ఎవరు తీసుకెళ్తారు?
డాడీ.
మీ డాడీ తీసుకెళ్తాడు. అంటే మీ డాడీ బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు.
Yes sir.
ఆ? సరే, చదువులో కూడా మంచి పట్టు సాధిస్తున్నావా?
Yes sir.
బాగా చదవాలి, బాగా చదవాలి, బాగా ఎదగాలి. ఒక పక్క చదువుని వదలకుండా, ఒక పక్క game ని వదలకుండా నీ యొక్క టాలెంట్ని ఖచ్చితంగా నువ్వు సమాజానికి అందించగలిగితే నిన్ను స్పోర్టివ్నెస్గా తీసుకొని చాలామంది పిల్లలు ముందుకొచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకని మనం ఎప్పుడు చూసినా ఒక పెద్ద నేషనల్ స్థాయిలో ఆడిన ఆటగాళ్ళు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాం మనం? బాగా పాపులారిటీ అవుతారు. ఆ పాపులారిటీ అయ్యారు అయ్యారు కాబట్టి మనల్ని గుర్తుపెట్టుకున్నారు. అదే నువ్వు ఈ పల్లెటూరు స్థాయి నుంచి కన్నా నువ్వు పైకి వెళ్ళావు అనుకో, చక్కగా నీ పేరు మంచి పాపులర్ అవుతుంది. తద్వారా నిన్ను చూసి ఆ మోక్షజ్ఞలాగా మనం కూడా చేయాలి, మోక్షజ్ఞలాగా మనం కూడా ఆడాలి, వాళ్ళలాగా మనం కూడా పేరు తెచ్చుకోవాలనే ఆలోచన చాలా మంది కలుగుతుంది. అంటే కొంతమందికైనా నువ్వు స్పోర్టివ్నెస్గా ఉండాలన్నది నా యొక్క అభిప్రాయం మోక్షజ్ఞ. Very good. So friends, ఎత్తులేయటంలో చాలా జిత్తులు కనిపిస్తున్నాయి ఇక్కడ. అది ఎంత చక్కని ఎత్తులేస్తున్నాడంటే అంత చక్కని ఎత్తులేస్తున్నాడు. తప్పకుండా ఈ పిల్లవాడి యొక్క టాలెంట్ని మీరందరూ ఎంకరేజ్ చేస్తారంటే మనవి చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నమస్తే.